ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ పిసిసి అధ్యక్షుడు ఫిక్స్, ఏ క్షణమైన ప్రకటన కాంగ్రెస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనే మన వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. గత కొద్ది రోజులుగా తెలంగాణ పిసిసి అధ్యక్షుడు నియామకం పైన కొనసాగుతున్న ఉత్కంఠ తెరపడనుంది. ఏ క్షణంలో అయినా పిసిసి అధ్యక్షుడు పేరును కూడా హైకమాండ్ అధికారికంగా ప్రకటించినట్లు తెలుస్తుంది. ఎవరైతే పార్టీని సమన్వయం చేయగలరు అని విస్తృత అభిప్రాయ సేకరణ కూడా అనంతరం అధిష్టానం తుది నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. బీసీ సామాజిక వర్గం నుంచి మధుయాష్కి గౌడ్, మహేష్ కుమార్ గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్, ఎస్టీ సామాజిక వర్గం నుంచి బలరాం నాయక్ పేర్లు అయితే పిసిసి రేసులో అయితే ప్రముఖంగా వినిపించాయి. ఓ దశలో మహేష్ కుమార్ గౌడ్ పేరును కూడా ఖరారైందని చెప్పేసి ప్రచారం కూడా జరిగింది. ఆ తర్వాత బలరాం నాయక్ వైపు అధిష్టానం మొగ్గు చూపిందని ఢిల్లీ వర్గాల్లో చర్చ జరిగింది. అయితే రేవంత్ విదేశాల పర్యటన ముగించుకొని తిరిగి వచ్చాక మరోసారి అధిష్టానంతో భేటీ అయ్యారు. ఇక పిసిసి పగ్గాలు ఎవరికి అప్పగించాలనే విషయంపై రేవంత్ అభిప్రాయాన్ని కూడా హైకమాండ్ కోరగా ఎవరిని నియమించాలనే దాన్ని తనకి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి చెప్పినట్టు తెలిసింది. ఇక ఈ విషయంలో మరింత ఆలస్యం చేయవద్దని కూడా భావించింది అధిష్టానం. ఏ క్షణమైనా కూడా నిర్ణయాన్ని వెలువరించే అవకాశం అయితే ఉంది. తెలంగాణతో పాటు మరో 3 రాష్ట్రాల్లో పిసిసి అధ్యక్షులను ప్రకటించున్నారు. తెలంగాణ పిసిసి సారథి మహేష్ కుమార్ గౌడ్, వెస్ట్ బెంగాల్ పిసిసి చీఫ్గా దీపదాస్ మున్షి, కేరళ పిసిసి అధ్యక్షుడిగా కేసీ వేణుగోపాల్ పేర్లు ఖరారు అయితే చేసింది. ఇక ప్రస్తుతం కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపదాస్ మున్షికే వెస్ట్ బెంగాల్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగించాలని నిర్ణయించడంతో ఆమె స్థానంలో ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేలా ఇన్ఛార్జిగా అయితే నియమించినట్టు.